పరలోక ప్రత్యక్షత, ప్రభు యేసు ప్రత్యక్షత, మహిమగల ప్రత్యక్షత.
హలో హలో
ప్రైజ్ లార్డ్ అండి. ప్రైజ్
అమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మగారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో అమ్మా, అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ చెప్పండి
అమ్మా అమ్మా బాగున్నారా?
అమ్మా, చెప్పండి.
హలో
ఆ బ్రదర్ చెప్పండి.
అమ్మా, ఏం లేదమ్మా, ఇప్పుడు మనకి యేసయ్య మన కోసం మనకి అక్కడ పరలోకంలో స్థలాలు ఉంటాయని విన్నాను సార్, నిజమేనమ్మా?
ఇది ప్రే టవర్ అండి. మీ రిక్వెస్ట్ ఉంటే చెప్పండి.
అమ్మా హలో,
ఇది ప్రే టవరు. మీ రిక్వెస్ట్
రైట్ అట. అట్లా కాదమ్మా, ఇప్పుడు మనకి పరలోకంలో ప్లాట్లు వేసారమ్మా. మన మరి ఒకసారి ఏమన్నా తీసుకుంటారమ్మా బెల్లంపల్లి ప్రవీణ్ ఏమన్నా మేడం గారు?
బ్రదర్, మీ రిక్వెస్ట్ నాకు చెప్పండి, సరేనా?
కాదమ్మా, బెల్లంపల్లి ప్రవీణ్కి పరలోకంలో ప్లాట్లు ఇస్తున్నారు. ఐదు లక్షలు ఐదు లక్షలు వంద గజాలు మేడం పరలోకంలో. ఇప్పుడు ఇప్పుడు మన పేదోళ్ళ డబ్బంతా తిని తిన్న తర్వాత చచ్చిపోతాడు కదా మన మన సారు. పరలోకంలో ప్లాట్లు కావాలి, అందుకనే ఇప్పుడు పేదల రక్తం తాగుతాడు కదా బెల్లంపల్లి ప్రవీణ్, ఆ చచ్చిపోతాడు, ఎప్పుడొకప్పుడు చచ్చిపోతాడు కదా. అప్పుడు పరలోకం వెళ్ళాలంటే ప్లాట్లు కావాలి, దానికి సంబంధించి పరలోకంలో ప్లాట్లు ఉన్నాయి మేడం.
మీకు తెలుగు అర్థమవుతుందా బ్రదర్?
అమ్మా
తెలుగు వస్తుందా మీకు?
ఆ వస్తుందమ్మా, అదే మేము పరలోకంలో ప్లాట్లు అమ్ముతాం మేడం. ఇప్పుడు పేదల సొమ్ము తింటున్నాడు కదా ఆయన, దున్నపోతు తిన్నాడు తింటున్నాడు కదా, దానికోసం అక్కడ పరలోకంలో ప్లాట్లు ఉన్నాయన్నమాట.
రేపు చెప్పాను కదా, మీకు ఏమన్నా మీకు తెలుగు.
ఈయన అందరూ సొమ్ము దిగమింగుతున్నాడు కాబట్టి ఈయన చచ్చిన తర్వాత పరలోకంలో ప్లాట్లు ఉంటాయి. కేవలం ఐదు లక్షలు మాత్రమే మేడం ఒక ప్లాటు. వేసున్నటువంటి ఏరియాలోనే ఇప్పిస్తాం.
ఆ, నమస్తే సారు, మీరు కాల్ ఫార్వర్డ్ అయిందండి. ఆ, సార్ గారు మరి అయ్యగారు వేరే కాల్లో ఉండి ఉంటారు.
జాన్ బాబు గారు బాగున్నారా?
ఆ, బాగున్నారు అయ్యగారు, బాగున్నారు.
మీరు బాగున్నారా సార్?
ఆ, బాగానే ఉన్నాను.
ఏం సంగతులు, అంత హ్యాపీనా?
ఆ,
నేను ఏం లేదు సార్, ఒక పని మీద ఫోన్ చేశాను.
ఆ,
ఏం లేదు, మనకేంటంటే కొంచెం ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను సార్.
అవును.
హలో,
ఆ, చెప్పండి చెప్పండి.
మనకేంటంటే పరలోకంలో ఫ్లాట్లు అమ్ముతున్నాను సార్.
ఆ ఇప్పుడు ఏ ఏసయ్య ఉన్న ఏరియాలోనే జాన్ బాబు గారికి మీకు తలా ఒక ప్లాటు, రెండు ప్లాట్లు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం పరలోకంలో ఏసయ్య పక్కనే ఉంటాం సార్. దయచేసి కొనండి సార్. వంద గజాలు కేవలం యాభై లక్షలు మాత్రమే.
ఓకే అండి. ఇప్పుడు ఆల్రెడీ మాకు ఫ్లాట్ ఆల్రెడీ మేము కొన్ని కొనేసుకున్నాము. మీ మీరు అవసరం లేదండి మాకు, మేము కొనేసుకున్నాము.
ఆ లేదు లేదు సార్, నేను చెప్పేది వినండి సార్, మీరు పె- పెట్టేయకండి. మీరు అబద్ధం అనుకుంటారు, మీరు పరలోకం నమ్మట్లా.
అలాగే
మీకు మీ
సరే సరే, ఓకే, లేదండి లేదండి నేను నేను చెప్పేది కూడా మీరు ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ మేము కొనేసుకున్నాం, మాకు అవసరం లేదని చెప్తున్నాను.
ఆ ఆ లేదు సార్, మీరు కొన్నది అది అబద్ధం.
పరలోకంలో పర్ల లేదు లేదు, ఒకవేళ మీకు కావాలంటే ఏమండి మీ
మీ నాకు ఏసయ్య సార్, నాకు ఏసయ్య కల్లోకి వచ్చి మీరు పరలోకంలో ప్లాట్లు అమ్మండి జాన్ బాబు గాని రాత్రి చెప్పాడు. అందుకే ఇప్పుడు ఫోన్ చేశాను నేను.
ఓకే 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 అండి, మా మాకు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నాయి. మీకు ఎట్లా చెప్పారో మాకు తెలియదు, మాకు అవసరం లేదండి.
ఆ లేదు లేదు, నీకు నీకు అబద్ధం యేసు కనపడ్డాడండి, నాకు నిజమైన యేసు కనపడ్డాడు.
ఓకే,
నా మాట వినండి.
సరే సరే,
కనీసం మీకైతే ఒక పది లక్షలు తగ్గిస్తా, నలభై లక్షలకే వంద గజాలు.
మాకు అవసరం లేదు, మాకు ఆల్రెడీ ఉంది. మీకు కావాలంటే మీరు రిజర్వ్ చేయించు చేసుకోండి.
లేదండి అది సార్ నిజంగా లే- నాకు నాకు సార్ నేను చెప్పేది వినండి సార్, మీరు పెట్టేయకండి దయచేసి వినండి.
ఓకే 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 అండి,
అయ్యగారు
చెప్పండి చెప్పండి.
అయ్యగారు మీరు అర్థం కావట్లా. నాకు రాత్రి ఏసయ్య కల్లోకి వచ్చి పరలోకంలో ప్లాట్లు అమ్మమన్నాడు. అందుకే జాన్ బాబుకి ఒక ప్లాట్ ఇప్పిద్దాము, నీకు ఒక ప్లాట్ ఇప్పిద్దాము అని నేను ఫిక్స్ అయ్యా.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కాదండి, మీకేం కావాలి చెప్పండి, మీరు ఎందుకు చేశారు చెప్పండి.
నే- నేను మీరు మీరు పరలోకం పోవాలన్న ఆలోచన అండి.
మాకు అవసరం లేదండి, మాకు ప్లాట్లు అవసరం లేదు, మాకు ఆల్రెడీ ఫిక్స్డ్, మాకు ఆల్రెడీ ఫిక్స్డ్, మాకు అవసరం లేదండి, విడిచిపెట్టండి ఆ విషయాన్ని.
మీరు పరలోకంలో ఏసయ్య దగ్గర ప్లాట్ కొనాలి.
మాకు ఆల్రెడీ ఫిక్స్డ్, మాకు అవసరం లేదు.
అది ఎక్కడుందండి ఫిక్స్డ్? మీకు లేదండి, నేను ఇప్పిస్తే కానీ మీకు రాదు.
మా మీ మీరు ఇప్పించాల్సిన అవసరం లేదు, అది ఆల్రెడీ మాకు ఫిక్స్డ్. ఇవన్నీ ఎందుకండి, మీకు ఏం కావాలి చెప్పండి, మీరు ఎందుకు మాట్లాడి ఏం మాట్లాడాలి నాకు అర్థమైతే మీరు ఇంకోసారి చేయండి.
నేను సార్ నేను జాన్ బాబు గారికి జాన్ బాబు గారికి ప్లాట్ అమ్ముదాం అనుకున్నాను సార్ పరలోకంలో.
మీరు అవసరం లేదండి, అవసరం లేదండి, ఇసుకించొద్దు, వద్దండి.
మీకు పరలోకం వద్దా?
మీరు మీరు ఇసుకించొద్దు, మాకు ఆల్రెడీ ఫిక్స్డ్ అని చెప్పాను. మీరు పరలోకం వద్దా, మేము ప్లాట్లు అమ్ముతాం, ఇవన్నీ అనవసరమైన మాటలు, మీరు ఇసుకించొద్దు.
కాదండి, ఇసుకించడం కాదు సార్, పరలోకం వద్దా మీకు?
మీరు నేను ఆల్రెడీ ఫిక్స్డ్ మాకని చెప్తున్నాను, మళ్ళీ ఈ ప్రశ్నలు అనవసరం.
ఎక్కడుందండి మీకు ఫిక్స్డ్? ఎవరమ్మారు మీకు?
మీకేం తెలుసు ఫిక్స్డ్? మా ఫిక్స్డే మేము చెబుతున్నాం కదా, మేము కొనుక్కున్నాం కాబట్టి మేము చెబుతున్నాము.
ఎవడు ఆడు అమ్మినోడు ఎవడు నీకు?
మీరు అమ్మేవాళ్ళు మీరేం చెప్తారు?
నీకు అమ్మినోడు ఎవడు, కొన్నోడు ఎవడు? నేను దానికి పేతురు తాళం చేతులు నా దగ్గర ఉన్నాయి.
మీ ఇప్పుడు అమ్మేవాళ్ళు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మేవాళ్ళతో వచ్చి మీరు అమ్ముతామని చెప్పేసి రావట్లా, అట్టాగే అమ్మేవాళ్ళు ఉన్నారు, కొనేవాళ్ళు ఉన్నారు.
ఆ లేదండి, మీకు ఎవడో వాడు మోసం చేశాడు పరలోకంలో.
విడిచిపెట్టండి. ఏమండి ఒక నిమిషం, మీతో ఒక నిమిషం ఒక నిమిషం విడిచిపెట్టండి, విడిచిపెట్టండి.
ఆ సార్ నేను చెప్పేది కదండి, పేతురు పేతురు తాళం చేతులు నాకు ఇచ్చాడండి, పరలోకం తాళం చేతులు నా దగ్గర ఉన్నాయి.
మీరు లిమిట్ వదిలిపెట్టేయండి. ఆ ఇస్తే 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 ఓ పని చేయండి, మీరు మీ ఫ్యామిలీకి మీ బంధువులకి మీరు ఫిక్స్ చేసుకోండి.
ఆ
బయట వాళ్ళతో మీకెందుకు, బయట వాళ్ళతో మీకెందుకు సార్, బయట వాళ్ళతో మీకు మాతో మాతో మీకెందుకండి, అండి.
చెప్పేది అండి, నేను కూడా కొనుక్కున్నా. నేను బ- నేను ఒక సార్ నేను ఆల్రెడీ ప్రవీణ్ పగడాలకు ఒకటి అమ్మానండి, జాన్ సార్ జాన్ వెస్లీకి ఒకటి అమ్మానండి, సాంసరావు గారికి ఒకటి అమ్మానండి, ఆడు బండానీళ్ళకి ఒకటి అమ్మానండి, హనీ జాక్సన్ ఒకటి అమ్మానండి, జాన్ బాబుకి కూడా ఒకటి అమ్ముదామని ఫోన్ చేశానండి.
ఏమంటే మీకున్న ఆస్తులు ఏమన్నా మాకు ఇస్తారా? ఆ, మా ఓకే అండి, సరే ఓకే అండి, ఓకే అండి. మేము చెప్తున్నాం కదా, మాకు అవసరం లేదని చెప్తున్నాను కదా, మాకు ఆల్రెడీ ఫిక్స్డ్.
సార్ మీరు దయచేసి వినండి సార్, మీకు పది లక్షలు తగ్గిస్తానండి సార్.
ఇంకేం చెప్పంటే ఇంకేం వినమంటారండి?
ఈస్ట్ బేస్ ఇప్పిస్తాను సార్.
ఇంకేం వినమంటారు చెప్పండి, ఇంకేం వినమంటారు చెప్పండి.
సార్ ఈస్ట్ బేస్ లో ఇప్పిస్తానండి జాన్ బాబుకి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఏంటో చెప్పండి.
సార్ ఈస్ట్ బేస్ లో మా పక్కా వాస్తండి.
అయ్యో ఈ మాట వదిలిపెట్టి వేరేదైనా చెప్పండి, లేదంటే పెట్టేసేయండి. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్.
అట్లా సార్ దయచేసి ఒక నలభై లక్షలే సార్, పరలోకంలో ప్లాట్ నలభై లక్షలు కేవలం
నలభై ఎందుకు ఏమండి, ఇసుకించొద్దు ప్లీజ్, పెట్టేయండి, పెట్టేసేయండి.
సార్. ప్లీజ్ సార్ ఒక్క ప్లాట్ కొనండి సార్ పరలోకంలో. గారు బాగున్నారా?
బాగున్నాను సార్, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాను సార్,
చెప్పండి.
మీరు బాగున్నారా?
బాగున్నానండి.
ఆ, మీరు లైవ్లు పెట్టారు మొన్న, వస్తేనే ధర్మాన్ని తీసిస్తారు నన్ను.
ఆ?
నన్ను తీస్తారంటే ధర్మాన్ని మాట్లాడాలి కదా. ఇప్పుడు మేము ప్రశ్న ఇచ్చినప్పుడు దానికి సమాధానం చెప్పాలి కదా. మరి మీరు పర్లేదులే, మీరు పర్లేదు, అనిల్ పర్లేదు, జస్ట్ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అతను ఉన్నాడే అనిల్ జాక్సన్, అసలు ఒక్క నిమిషం కూడా ఉంటుంది.
ఉమ్, ఆ,
ఎందుకంటే ఇప్పుడు మీ మీరు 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 మా ఛానల్కి రండి, మేము మాట్లాడతాం. మీరు ఎంతైనా మాట్లాడండి,
ఉమ్,
మీకు అవకాశం ఇస్తాం. అలాగే మేము ఎంతైనా మాట్లాడితే మాకు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు ప్రత్యర్థి ఉండాలబ్బా, ప్రత్యర్థి లేకుండా మనకు మనం కొట్టుకుంటే ఎట్లా చెప్పు?
ఉమ్, ఉమ్.
ఏదైనా సరే వాస్తవం అది. ఇప్పుడు నీకు తెలిసే జ్ఞానం నువ్వు చెప్తున్నావు, ఆ తప్పు ఒప్పు నువ్వు చెప్తున్నావు, అది ఏదైనా ప్రజలు వినాలి, ప్రశ్నించకూడదు అంటే ఎట్లాగండి?
మాకు మాకు ప్రత్యర్థి లేడండి అసలు.
మీ ప్రత్యర్థి లేడా?
మా టీవీ ప్రత్యర్థి ఉన్నాడు, అంత అంత సబ్జెక్ట్ లేడు కదా.
అదేంటిది? ఆ మరి రండి మా ఛానల్కి రండి, మాట్లాడదాం.
అంత సబ్జెక్ట్
చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు హిందూ గ్రంథాల మీద.
కాదండి, మాతో పోటీ పడే దమ్మున్న మగవాడు మీ దాంట్లో ఎవడున్నాడు చెప్పండి? ఒకడు లేడు.
అరే అరే మీ మీ మగతనం ఏంటో తెలుద్దా, రండి సార్ అన్న. అప్పుడు మమ్మల్ని తీసుకోండి, మేము వస్తాం, ఇద్దరు ముగ్గురు వస్తాం.
మూతి మీద మ్యాచ్ లేదు, ప్రతి వాడు మాట్లాడుతున్నాడు.
అరే ఎందుకే మాటలు? ఇప్పుడు మీకు మీరే ఏదో పగల పాలు పలుకొని మీకు మీరే చేసుకుంటే ఎట్లాగా?
మా కాదండి, ఏ అది ఏమీ లేదంటే ఏమొస్తుంది చెప్పండి? ఏమీ లేదు, ఏ షోయింగ్ అంత షోయింగ్ ఓవర్ యాక్టింగ్.
ఏ అసలు మీరు మాట్లాడడానికి అర్థం పర్థం ఉండదండి నిజం చెప్పాలంటే. అసలు ఏం మాట్లాడతారో, ఏం సబ్జెక్ట్ నేర్చుకుంటారో ఏం అర్థం కాదు. మీకు మీరే తొడలు కొట్టుకుంటారు, మీకు మీరే మీరే శభాష్ అనుకుంటారు. ఎంతవరకు కరెక్ట్ అది?
మేము ఏం మాట్లాడినా సరే అందుకే మీ వాళ్ళందరూ శుభ్రంగా మా వీడియోలు పెట్టుకుంటారు. అలా జడిసిపోయి ఎందుకు జడిసిపోతారు మీరు? నాకు అర్థం మీకు అభద్రతా భావం ఎందుకు వచ్చింది?
అందుకే అందుకే రమ్మంటున్నాను కదా. ఇప్పుడు ఇప్పుడు నేనేం నేనేం అడుగుతున్నాను సార్, నన్ను రమ్మంటారా మీరు వస్తారా అని అడుగుతున్నా.
మా వీడియోల వల్ల మీకు అభద్రతా భావం ఎందుకు వచ్చింది సార్?
ఇక్కడ అర్థమైపోవట్లే మనకి, ఎవరు ఎవరు భయపడుతున్నారు ఎవరు భయపడట్లేదు అని. ఇప్పుడు దమ్మున్నోడు పిలుస్తాడు, దమ్ము లేనివాడు జడుస్తాడు.
ఎందుకు ఎందుకు మీకు ఒకసారి చెప్పారు కదా, మీరు హిందూ గ్రంథాలు చదివారా లేదు మీరు?
అరే నీకెందుకయ్యా బాబు, నేను చదివానా లేదు ఎందుకు, చదివిన వాళ్ళని తీసుకొస్తాను కదా.
హిందూ హిందూ గ్రంథాలు ఒకటి కాదు కదా, బైబిల్ అంటే ఒకటి ఉంది సార్, బైబిల్ అంటే ఒకటి ఉంది, హిందూ గ్రంథాలు ఒకటి కాదు కదా, అనేక ఉన్నాయి.
ఎందుకంటే మేము హిందూ గ్రంథాలు చదివితేనే చేస్తాము. మేము మా హిందూ గ్రంథాలు నాలెడ్జ్ లేని మేము చేయమండి. మీకు హిందూ గ్రంథాలు నాలెడ్జ్ ఉందా లేదా ACTOR RAJU గారు వినండి, ACTOR RAJU గారు ఒకసారి మా మాట వినండి సార్. మీరు హిందూ హిందూ గ్రంథాలు చదివారా లేదా ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మేము ఏంటి మేము ఏంటంటే మా స్టాండర్డ్ ఏంటంటే మేము ఇరు గ్రంథాల మీద చేస్తాం. ఇరు గ్రంథాల మీద అంటే హైందవ వాళ్ళ మీద బైబిల్ మీద కూడా చేస్తాము.
ఆ హిందూ గ్రంథం మీకు ఏం అవసరం అండి? మీరు బైబిల్ తీసుకొని ఇళ్ళ మీద పడతారు కాబట్టి మేము బైబిల్ ప్రశ్నిస్తున్నాం.
ఎలా చదివితే చేస్తామంటే వినండి, ఎలా చదివి చేస్తామంటే హిందూ గ్రంథాలు వినండి సార్, నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి.
నేను చెప్పేది వినండి, బైబిల్ తీసుకుని ఇళ్ళ మీద పడతారు కాబట్టి బైబిల్ ప్రశ్నిస్తున్నాం మేము. అసలు సమస్య మీకు ఎందుకు అంటే మీకు బైబిల్లో డొల్లతనం ఉందా?
మీరు మీరు హిందూ గ్రంథాలు వచ్చా మీకు మీ మీ ఇంట్లో భగవద్గీత ఉందా?
కాదండి.
మీ ఇంట్లో ఉందా?
భగవద్గీత మీరు చదువుతున్నారా?
రామ
మీ బైబిల్ భగవద్గీత మాట మాట్లాడందా సార్?
రామ రామాయణం ఉందా? రామాయణం ఉందా?
నాకు భగవద్గీత మీద నాలెడ్జ్ ఉంది.
భాగవతం ఉందా? పద్దెనిమిది పురాణాలు ఉన్నాయా?
వినండి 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 సార్, మీరేదో మాట్లాడితే ఎట్లాగా?
వేదాలు చతుర్వేదాలు ఉన్నాయా?
నా దగ్గర భగవద్గీత ఉంది, భగవద్గీత మీద మాట్లాడంతా. నేను చదివాను భగవద్గీత, ఆ నేను చదివాను భగవద్గీత, దాని మీద మాట్లాడదాం, ఓకేనా? మరి భగవద్గీత బైబిల్ రెండు పెట్టుకుందాం. మీరు భగవద్గీతలో ప్రశ్న అడగండి, నేను బైబిల్లో ప్రశ్న అడుగుతాను, ఓకేనా? జానకోయ గారు,
కాదు, భగవ భగవద్గీత నా డౌట్ నా డౌట్ ఏంటంటే భగవద్గీత అనేది మహాభారతంలో ఉందా అసలు?
అది ఎన్ని ఎందుకంటే మీకు ఎన్ని మహాభారతంలో ఉందా, రామాయణంలో ఉందా, ఇవన్నీ ఎందుకు మీకు భగవద్గీత మీద డౌట్ ఉంది. నాకు బైబిల్లో బోల్డ్ ఉన్నాయి, నాలుగు వందల ఇరవై ప్రశ్నలు ఉన్నాయి, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నేను రాశాను.
భగవద్గీతలో మధ్యలో భగవద్గీత మధ్యలో దొరికించారు మీరు. మహాభారతంలో భగవద్గీతను తీసుకెళ్ళి తోసారు. భీష్మపర్వంలో ఎక్కడ భగవద్గీత లేదు.
అరే నీకు ఇవన్నీ ఎందుకండి? ఇప్పుడు నీకు భగవద్గీతలో డౌట్ ఉంది రండి, నాకు బైబిల్లో డౌట్ ఉంది, మరి మీ ఛానల్లో రమ్మంటారు వస్తాను నేను. భగవద్గీత బైబిల్ రెండు పెట్టుకుందాం. మీరు మా ఛానల్కి రండి, భగవద్గీత బైబిల్ రెండు పెడదాం.
మీరు లైవ్ పెట్టినప్పుడు భగవద్గీత పట్టుకుని వచ్చేయండి. మేము పని చేయండి, మీరు నెక్స్ట్ టైం మేము లైవ్ పెట్టినప్పుడు భగవద్గీత పట్టుకుని వచ్చేయండి, సరేనా? మేము పిలిపిస్తాం.
అట్లా కాదు, బైబిల్ భగవద్గీత రెండు పెట్టాలి, ఒకళ్ళే కాదు. మేము ముగ్గురు వస్తాం, మీరు ముగ్గురు నలుగురు ఉండండి, మాట్లాడదాం, తప్పే ఉంది. మేము ముగ్గురు ఉంటాం, మీరు ముగ్గురు.
అంటే మీరు రారా? మీకు రా అంటే మీకు రా అంటే మీరు రారన్నమాట. ఇంకో ఎందుకు తెచ్చుకుంటారు మీరు?
అంటే ఒకళ్ళు ఇప్పుడు కాదండి, ఒక్కడు అవసరం ఉంది, ముగ్గురు ఉన్నాం మేము.
మీకు అంటే మీకు భగవద్గీత రాదు.
అరే నేను చెప్తున్నాను నీకు భగవద్గీత గురించి ఏ శ్లోకం అని చెప్పు, నేను నీకు ఏ శ్లోకంలో డౌట్ ఉందో ఆ శ్లోకంలో మేము డౌట్ తీరుస్తా నేను.
భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయండి?
అలాగే నాకు బైబుల్లో ఉన్న డౌట్స్ మీరు తీర్చండి, అన్ని జాక్సన్ కానీ నువ్వు కానీ అనిల్ కానీ. మీరు ముగ్గురు ఉండండి, మీరు నలుగురు ఉండండి, మేము ముగ్గురు వస్తాం. మరి మీరు ఐదుగురు ఉండండి, మేము ముగ్గురు వస్తాం. పది మంది పడతారు కదా ప్యానల్లో కదా, ఏడుగురు మీరే ఉండండి, ముగ్గురు మేము ఉంటాం, సరిపోద్ది కదా. ఇంకేంటి? కొన్ని మా ఛానల్కి రండి, ఏడుగురు మీరు ఉండండి, మేము ముగ్గురు ఉంటాం. దేనికో దానికి ఒప్పుకోవాలి కదండి జానకోయ గారు. ఏమంటారు? భయపడుతున్నారా? హలో.